వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మలుపు టీవీ సమర్పణ. విహారయాత్రకు వెళ్లి దువ్వూరు మండలం చెల్లబసాయపల్లె సమీపంలోని తెలుగు గంగ ప్రాజెక్టు రిజర్వాయర్ వన్ నందు గల్లంతైన ప్రొద్దుటూరుకు చెందిన ముగ్గురు యువకులు ముద్దాసిర్, రహమతుల్లా, షాహీద్ల మృతదేహాలు గాలించి వెలికి తీయగా సోమవారం రాత్రి ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది అలాగే డాక్టర్లు పోస్టుమార్టం నిర్వహణలో జాప్యం చేశారని, ఈ అబ్బాయిలు చనిపోవడానికి కారణము ఆత్మహత్యలు కాదు, గొడవలతో కాదు, రోడ్డు ప్రమాదాలతో కాదు, చిన్న ప్రమాదవశాత్తు చనిపోయినారు కాబట్టి పలువురు తెలుగుదేశం నాయకులు ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్తో ఫార్మాలిటీస్ పూర్తి చేసి మృతదేహాలను తొందరగా అప్పజెప్పండి అని చెప్పడం జరిగింది. ఒకటి పోస్టుమార్టం ప్రక్రియ కాలయాపనగా జరిగితే, రెండవది అనవసరమైన చోటు శరీరాలపైన కోతలు పెట్టి విష ప్రయోగాలు, హత్యలు జరిగితే ఎలా పోస్టుమార్టం చేస్తారో అలా చేశారని, ఇంత దారుణంగా చేయడం ఎంతవరకు సమంజసమని మృతుల బంధువులు డాక్టర్ మీద దాడికి వెళ్లగా అక్కడే ఉన్న out post head constable Shabbir పరిస్థితులు చేయి దాటకముందే డాక్టర్ను సేవ్ చేయడం వలన పరిస్థితులు కొద్దివరకు చక్కబడ్డాయి. వెంటనే ఆసుపత్రికి two town C I, one town C I, three town C I అందరూ రావడం వల్ల నా గొడవలు సర్దుమణిగినవి. డీఎస్పీ వచ్చి మృతుల బంధువులను నచ్చచెప్పి ఇక్కడ మీరు చెప్పినట్లు తప్పు జరిగి ఉంటే అందరిపైన కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా పంపిస్తాము, ఇప్పుడు ఇక్కడ ఎలాంటి సమస్యలు ఏమీ చేయవద్దు అని అందరికీ నచ్చజెప్పి మృతదేహాలను వారి బంధువులకు అప్పజెప్పడం జరిగినది. మృతుల కుటుంబాలను పరామర్శించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, ఆయనతో పాటు పలువురు మైనారిటీ నాయకులు, మృతుల బంధువులు ఆయన వెంట వెళ్లగా స్పందించిన ఎమ్మెల్యే వరద మైనారిటీ నాయకులు ముక్తియార్సి బందిపై ఏదైనా ఆరోపణలు ఉంటే లిఖితపూర్వకంగా పై అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది మృతదేహాలకు పోస్టుమార్టం సరిగ్గా నిర్వహించడం కూడా తప్పేనా అంటూ మొక్కున వేలేసుకుంటున్నారు. పోలీసులు వ్యవహరించిన తీరు పలువురి ప్రశంసలు అందుకోగా సరైన సమయానికి ప్రభుత్వం ఆసుపత్రి నందు పోలీసులు లేకపోయినా ఎడల డాక్టర్పై దాడి జరిగి ఉండేది అంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
एक बच्चे का चिट्ठा आएगा, एक बच्चे का चिट्ठा आएगा।
ముగ్గురు.
हाँ, ఒక పిల్లోడికి ఇద్దరు చిన్న, ఒక నాయన ఒక పిల్లోని నాయన ఇద్దరు, ఒక పిల్లోని చిన్న ఇద్దరు, ఒక పిల్లోని ఇద్దరు చిన్న.
ఇప్పుడు తుమ్నాకు క్యా డౌట్ హై, క్యా కరెంగే? మీరు ఏం ఏం డౌట్ ఉందనుకుంటున్నారు? వాళ్ళు మేము రూల్ ప్రకారంగానే చేసినాము, మేము ఏం చేయలేదంటారు. మన వాళ్ళు ఏమంటారంటే మాకు అన్యాయం జరిగింది, మా వాళ్ళను వేరే వేరే స్టూడెంట్స్ అంతా పిలుచుకొచ్చి ప్రయోగాలన్నీ చేసి బాడీని ఎట్లెట్లా చేసేసారు అంటారు.
అది మటుకు వాస్తవము. బస్సులేమో వచ్చినాయి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారంటే డాక్టర్లతో మాట్లాడుతున్నారు, మనతో మాట్లాడుతున్నారు, సమస్య పరిష్కారం చేయాలి. మనకి ఏదైనా అన్యాయం జరిగింటే మనం ఒక కాగితం ఏదైనా రాసి ఇస్తే వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. వాళ్ళు కూడా డాక్టర్లు కూడా ఏదైనా రాసిస్తే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతారు. మాట్లాడి సమస్య పరిష్కారం చేసుకుని మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ గలాట చేసుకుంటే ఏం ప్రయోజనం లేదు. క్యా కన్నా కనుక
सही भाई, वो हमें भी
చేసినారు, మీరు కూడా చేసినారు, నేను కూడా నేను కూడా నేను కూడా ఉదయం కూడా వచ్చిపోయినా.
నువ్వు ఎన్నిసార్లు చేసావు? నువ్వు ఎన్నిసార్లు చేసినావు?
भाई सुबह आ गई
కాదు, నేనేం చెప్తాను, రాత్రి నేను తొమ్మిదిన్నరకు కన్నీళ్ళు వస్తే డాక్టర్ చెప్పినాం, పదిన తొమ్మిది గంటలకు చెప్తాం లేదు అన్నాడు. తొమ్మిదికి మేము వచ్చినాం, చెప్పించి చేయించుకోవాలని.
सुबह को
కాబట్టి జినైనా కాదా అని మీరు చూడండి సార్, వాళ్ళు ఏమన్నా కాదు ఏదన్నా గినైతే కాదు కదా సార్.
నాకు తెలుసు బా, పిల్లోడు చాలా అన్యాయము. అన్యాయంగా అన్యాయంగా
సింపుల్గా చేయండి సార్.
కాదు కానీ వాళ్ళు వాళ్ళు చెడ్డ పిల్లలు అట్లా అని చెప్పట్లేదు కానీ కాకపోతే అది వాళ్ళ పొరపాటే.
కానీ సార్ చేయడము
దాని విషయంలో
గాడి మ్యాన్ కట్టి ఇంకా लिखो देंगे रे, लिखो देखो बाड़ा ले
ప్రొసీజర్ కూడా వద్దు సార్. సింపుల్గా చేయండి సార్ అని కూడా చెప్పాను.
बोलते हैं उनको रिक्वेस्ट कर लेते हैं।
बोले బాబా భయ్యా, ఇప్పుడు ఏం జరిగిందో మాకు అన్యాయం జరిగింది అంటాము.
ఎక్కడెక్కడ చెప్పాలో అందరు
అన్యాయం జరిగింది మనం ఏదో
మేము ముందే చెప్పేసింటే రాత్రి నుంచి పొద్దున్న నుంచి ఉండేటోళ్ళం కాదు కదా.
ఎవరు చెప్పాలి? జరిగిపోయింది.
టయానికి వచ్చి తీసుకుని పోయేటోళ్ళం కదా సార్ మేము.
సరే బా, ఇప్పుడు జరిగింది, ఇప్పుడు సమస్య పరిష్కారం ఎట్లా చేయాలి చెప్పు. ఏం మనం ఏం అడుగుతున్నామో కాగితం మీద రాసిస్తే వాళ్ళు దానిపైన యాక్షన్ తీసుకుంటారు.
డ్యూటీ డాక్టర్ సస్పెండ్ చేయాలి వాళ్ళకు.
అది రాసి నాయన ఏం చేయాలి, రాసి కదా.
కాకుండా వాళ్ళని వాళ్ళు
ఇప్పుడు కలెక్టర్ గారు అడుగుతారు, కలెక్టర్ గారు చెప్పాలి కదా వాళ్ళు.
కంప్లైంట్ ఇచ్చినారా, ఇదేమన్నా మర్డరా, ఏమన్నా సూసైడా?
అవన్నీ మీరు రాయించండి, మీరు దాని ప్రకారంగా అన్న ద్వారా పోయి
చేస్తారు.
ముగ్గురు డాక్టర్లు చేయండి, तीन జన పోస్ట్ మార్టం కదా, తీన్ డాక్టర్
ఎంతమంది చేయండి ఈ బాడీ చేసిన
చేసిన వాళ్ళంతా ఇంకా సస్పెండ్ చేయాలి.
ఏమి ఉండదు సార్ ఈ విధంగా తీసుకోవడము
लिखो लिखने वाले को तो है ना। लिखो भाई, రాయండి కూర్చొని కాగితాలు రాసిస్తే వాళ్ళు ఇచ్చే మిగతా ప్రాసెస్ పూర్తి తీసుకుపోదాం. లిఖో భాయ్. సరే బా, ఇప్పుడు ఏం మనకు అన్యాయం జరిగింది మనం చెప్తాము, కలెక్టర్ రాస్తాం. కలెక్టర్ రిప్రజెంటేషన్ కలెక్టర్ ఆయన కలెక్టర్
రాయించండి. మీరు ఆర్డీఓ రాయించినా కలెక్టర్ రాయించినా వాళ్ళకి
చూస్తారు అంతే. ఆ? మీరంతా మైనార్టీలో అని మీరు చులకన చూసి ఇంకా వాళ్ళకి డాక్టర్లకి సహకారం చేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
సమస్య పరిష్కారం చేయాలంటే కలెక్టర్ గారు రావాలా? మనం రిప్రజెంటేషన్ రాసిస్తే ఆయన వస్తాడు సాయంత్రం. కానీ
ఇరవై రోజుల ముందు కూడా ఒకటి ఇట్లే జరిగిందటనా. ఈ మున్నాడు
నా ఓ పని చేస్తాం, కలెక్టర్ గారు రావాలి కదా, మేము రిప్రజెంట్ కలెక్టర్ గారు ఇస్తాము, బాడీలు తీసుకుని పోము. కానీ బాడీలు తీసుకుని శివాలయం సెంటర్లో కూర్చుంటాం, కలెక్టర్ ఆడికి రాని కూర్చుంటాం, శివాలయం సెంటర్లో కూర్చుంటాం, అనే రాని. లేదు, లేదు సార్, రాని సార్. వాళ్ళ పని వాళ్ళ పని పోతుంది.
ఇంకా ఇంకో విషయము సరే సార్,
సార్.
కలెక్టర్ గారితో ఫోన్ లో మాట్లాడతాము, అన్నగా మాట్లాడతాడు.
నిజమే సార్, నిజమే.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు అసిస్టెంట్ తీసుకున్న తర్వాతనే మనం ముందుకు వెళ్దాం. ఏమంటా
వాళ్ళకు ఏ రెస్పాన్స్ లేకుండా వాళ్ళు చేసినారు సార్, పర్మిషన్ లేకుండా.
అన్యాయం జరిగినట్టుగా మనకు ఎవరైనా
మాకేం
ఇబ్బంది లే. డాక్టర్
అంతా మీరు నాశనం చేసేసారు, అన్ని పాటలు చేసినారు వాళ్ళు.
స్నానం కూడా చేయలేము వాళ్ళకి.
సక్రమంగా ఉండే పిల్లలను మీరు ఏం
లాస్ట్ పోస్ట్ మార్టం చేసేప్పుడు డాక్టర్ లోపల పోయి నేను మాట్లాడినా.
ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ అడిగారు ఏమేమి ఎట్లా జరిగిందని మొత్తం చూపెట్టాము. మళ్ళీ మీరు సెల్ ఇచ్చిల్లా సార్, ఆ వీడియో ఫోటోలు ఉంటే ఆ ఫోటోలు చూపెట్టాను. ఇది జరిగింది సార్, మా ముస్లిం సాంప్రదాయంలో మళ్ళీ మేము స్నానం చేయించుకోవాలి, లైట్గా చూడండి సార్ చెప్పినా.
బోలీ బోలీ భయ్.
చెప్పిన హ్యాండ్ నగి ఇంకా పాండి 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 కానీ అతను ఇష్టానుసారం అతను చేస్తారు.
ఒక్కరిని ఆడ నిలబడలే, పోవాల్సిన ఎవ్వరు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు అని చెప్పినారు.
जी तुम्हें बारे में घंटे है तो जी
दो बस्सांग बुला लेगा, एक्सपेरिमेंट करा बच्चों को।
नहीं तो होता नहीं है।
పిల్లలను తీసుకుని వచ్చి రెండు బస్సులు పిల్లలు.
अनिल बहन घट्टू बैठे तो बहन नहीं तो होता नहीं बहन यार होना का तो
బడలు పెద్దాన్ని వచ్చినాడు, వచ్చి లోపల పోయినాడు. చూసారు పెద్దాన్ని చూసి ఎందుకు చేస్తున్నారు అనుకున్నాడు పెద్దాన్న.
हमारे नक्को को जो बोले तो भी हमें नहीं हमारा काम तो हमें।